అంటే సీతారాముల కళ్యాణమే అది ముత్యాల తలంబ్రాలే సీత యొక్క దోషి జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మ రాగాయిత సీతమ్మ యొక్క దోషిటిలో గోదాదేవి దోషిటిలో ఆ తలంబ్రాల ముత్యాలు నాయే పద్మరాగమణుల వలె ప్రకాశించాయి అవి సీతమ్మ రామయ్య శి శిరస్సు పైన ఉంచగా మల్లె మొగ్గలు జాజి మల్లెలయ్యాయి అదే నల్ నీలమేఘశ్యాముడు రాముడు కనుక శరీరం మీద పడగానే వెంటనే అవి నీలమణులయ్యాయి అంటే మూడు రంగులు ఆ మూడు రంగులు కలిగినదే భారతదేశపు జేండా ఆ భారతదేశపు త్రివర్ణ పతాకమే గొప్పది రామరాజ్య స్థాపనతో అందరూ ఆరోగ్యంగా ఉంటూ నీరోగా అంటుంది రామాయణం రోగము లేకుండా ఆనందముతో కుటుంబ వృద్ధిం ధనధాన్య అంటుంది అలాంటి స్థితి వచ్చుగాక ఆనందం పంచుకుందాం అంటే రాముడి వలె మనము ప్రవర్తించాలి రాముడి వలె అంటే పితృరాజ్ఞ పరిపాలకుడు కదా ఇది నేనలే సీతమ్మ అంటుంది సీతే నువ్వు అడవికి రాకు వద్దు కష్టాలు అనుభవించలేవు మా నాన్నగారి కోసం నేను బోలుతున్నాను అంటుంది అని రాముడు అంటే సీత అంటుంది మా నాన్నగారు పెళ్లిలో నీ చేతుల్లో పెట్టేటప్పుడు ఏం చెప్పాడు చాయైవ అనుగత సదా నా మా కాబట్టి నువ్వు తండ్రి మాటను ఎలా విన్నావో నేను కూడా మా తండ్రి మాటని వినాలి అని జనక మహారాజు వాక్కును అందచేస్తుంది అది రామాయణం రామస్య అయనం రామాయణం అంతేకాదు మా ముఖ్యమైన పేరు సీతాయాశ్చరితం మహత్ గొప్పనైన సీతమ్మ యొక్క చరిత్ర ఆడపడుచుల యొక్క చరిత్ర ఆడపడుచులకు విలువ ఇచ్చే చరిత్రనే రామాయణం అది అయోధ్యలో ఉంది మా ఛానల్ ద్వారా గొప్పగా మీకు అందిస్తున్నాం పట్టుకోండి సేవించండి ఇండ్లలో మంగళహారతులు ఇవ్వండి ప్రార్థన చెయ్యండి దా అన్నిటికంటే ముఖ్యం వీర ఆంజనేయ స్వామి కాబట్టి హనుమ వైభవం హనుమ అంటే ఆచార్యుడు సుందరుడు అందుకే అది సుందరమైన కాండం కలిపాడు ఇద్దరిని ఎక్కడ తెలుస్తుంది రాముణ్ణి చూచి ఆనందించాడు సంతోషపడ్డాడు కానీ సీతమ్మను చూచిన తర్వాత ఆంజనేయుడులో చాలా మార్పు వచ్చింది రాముడి కోసం కాదు సీతదే గొప్పది ఆ వైభవం భారతదేశానికి అందుగాక మా ఛానల్ వారికి కూడా ప్రపంచంలో గొప్ప ఛానల్ అయి వర్ధిల్లుతో అందరి అభినందన సహస్రాలతో వర్ధతాం అభివర్ధతాం జై శ్రీ జై సీతారామచంద్ర భగవానికి జై గోదా రంగనాథ భగవానికి జై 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 భక్తులందరికీ విజ్ఞప్తి ఈ యొక్క వీడియోస్ మీరు చూడాలనుకున్న వినాలనుకున్న తక్షిణ మీడియాకి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి ఓకే థ్యాంక్ యూ